హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style. ఈరోజు ఈ వీడియోలో మా ఆవులకి పొద్దున్నే లేచి కాయలు తీసుకొచ్చారండి. కర్బూజా తీసుకొచ్చారనమాట. ఇలా రెండు ట్రైలుగా నిండిపోగా, అంటే డేల్షాలు నిండిపోగా ఇంకా చిన్న డబరాతో కూడా వచ్చినాయి అనమాట. కట్ చేసి పెట్టారండి. అవి ఇష్టంగా తింటున్నాయి అని తెలి అంటే ఇష్టంగా తినాలే కానీ ఇలా ఎక్కువ ఎక్కువగా కూడా తీసుకొచ్చి పెడతారనమాట. వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పెడతారండి. వాటికి కూడా మనకిలాగే మనం ఎలా తింటామో వాటికి కూడా శుభ్రంగా పెట్టాలి అని అనుకుంటా ఉంటారండి. ఆయన అలా చేస్తారు కూడా. గడ్డి కూడా తీసుకొచ్చారండి, పచ్చగడ్డి మా ఆవుకి. ఇవి వచ్చేసి రెండు కట్టలు నాలుగు కట్టలు వేపిస్తారండి. ఈరోజు రెండు కట్టలు తీసుకొచ్చారనమాట. ఇలా తింటాయి, మొత్తం తినేస్తుంది అనమాట. అల్లరల్లరి చేస్తుంది. పచ్చని చెట్లన్నా మొక్కలన్నా ఆవులన్నా కోళ్ళన్నా పిల్లలన్నా చాలా ఇష్టం అనమాట మా ఆయనకి. ఇలా వీటితో ఉండడం అంటే కూడా చాలా ఇష్టం అండి. వాటి అవి ఇష్టంగా తినాలే కానీ వాటికి తెచ్చి పెడతానే ఉంటారండి. ఇవి ఇప్పుడు తీసుకొచ్చి పెట్టారు. సాయంత్రం షాప్ నుంచి వచ్చేటప్పుడు అంటే పది అయిపోతుంది అనమాట. అప్పుడు కూడా పుచ్చకాయలు అయితే తీసుకొచ్చి పెడతారండి. అప్పుడు వీడియో తీద్దామంటే చీకటిగా ఉంటుంది, అది తీయటం కుదరట్లేదనమాట. అవి కూడా ఇలాగే తీసుకొచ్చి పెడతారండి. ఇంకా మరో మా పిల్లలు బయట ఆడుకుంటున్నారు. ఆవులు బయట ఉన్నాయంటే మీ పిల్లల్ని బయట వదలమన్నమాట. ఇంకా ఇద్దరం ఉన్నాం కదా, నేనున్నాను మా ఆయన ఉన్నారు. ఇంకా మా కోడి తినేసి పొట్ట చూడండి పక్కకు వచ్చింది. మా పప్పి ఇంకా పిల్లలతో ఆడుకుంటున్నాము మేము కూడా, ఇంకా పిల్లలు కూడా ఆడుకుంటున్నారనమాట. మా పెద్దోడు చిన్నోడు, చిన్నోడిని ఎత్తుకున్నారు మా ఆయన. ఇక ఈ రేపటికంటండి కర్బూజాలు, ఇవి కూడా కట్ చేసి పెట్టాలి. ఇవన్నీ కూడా ఒకసారి తీసుకొచ్చారు. మొత్తం ఇంకా ఓవర్గా పెట్టడం ఎందుకులేని ఇవి పక్కకు పెట్టారనమాట. చూడండి, బయట అంత ప్లేస్ ఉన్న మొక్కలు పెట్టుకోవడానికి అంటే ఆవులు ఉంచట్లేదు, అలాగే కోళ్ళు కూడా ఉంచట్లేదు. ఇలా సెట్టింగ్ అయితే చేశారండి. చూడండి, సెట్టింగ్ అంతా చేశారనమాట. చిన్న పెట్టగోడ కట్టించి ఆవు ఎరువును అట్లాగే ఈ మట్టిని కలిపించి ఇట్లా మొక్కలు అయితే పెట్టించారండి. చా గ్రోత్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. పెట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది. మీ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much watching my video.